ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లికి వందనం ఇస్తున్నాం. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లికి వందనం ఇస్తున్నాం. బీసీల్లో చూస్తే ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది వస్తున్నారు. ఇంకొక పక్క ఎస్సీల్లో పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది వస్తున్నారు. ఎస్టీలు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది వస్తున్నారు. మైనారిటీలు అరవై ఆరు వేల ఐదు వందలు వస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది ఎకనామికలీ బ్యాక్వర్డ్ అగ్ర కులాలకు సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు.
ఏంటన్నా ఏదన్నా తేడాగా ఉందా?
ఏం లేదే,
అస్సలు కొంచెం కూడా తేడా అనిపించడం లేదా?
నాకేం తేడా కనపట్లేదే.
కొంచెం కూడా చల్లగా లేదు?
చల్లగా అంటే ఓ టైపు చల్లగా.
Sure.
Chandrababu Naidu is a dirty political leader, most third class.